ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరడం ఖాయమైంది. మంచి సమయం చూసి పార్టీలో చేరతా, త్వరలోనే ఆ తేదీని ప్రకటిస్తా అని ఆయన తెలిపారు. వైసీపీ నుంచి ఎంపీ మిథున్ రెడ్డి సహా పలువురు నేతలు ఈ రోజు ఆయన్ని వ్యక్తిగతంగా కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ తాజాగా ఇచ్చిన ఆఫర్ రాజకీయంగా ఆసక్తిని పెంచుతోంది. పిఠాపురం నుంచి పవన్ కి పోటీగా ముద్రగడను దించే ఛాన్స్ ఉంటుందన్నారు. ఆయన కుమారుడికి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. కొద్ది వారాల క్రితం ముద్రగడ పద్మనాభం JanaSena కి వెళ్తారని ప్రచారం జరిగింది. ముద్రగడతో చర్చలు జరిపేందుకు పవన్ కళ్యాణ్ ఆయన ఇంటికి వస్తారని వార్తలు వెలువడ్డాయి. ఆ తర్వాత ఏం జరిగిందో కానీ పవన్ కళ్యాణ్ రాకపోవడంతో టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి జాబితాను ప్రకటించడం జరిగిపోయాయి. వచ్చే ఎన్నికల్లో ముద్రగడ కుటుంబం పోటీ చేయడంపై స్పష్టం రాకపోయినా ఆయన కుటుంబానికి తగిన ప్రాధాన్యత ఇస్తామని భరోసా ఇచ్చినట్లు అనుచరులు చెబుతున్నారు. టీడీపీ JanaSena లో ముద్రగడ చేరుతారని ప్రచారం జరిగిన చివరి నిమిషంలో ఆ ప్రయత్నాలు ఆగిపోయాయి. ఈ క్రమంలో ముద్రగడ వైసీపీలో చేరిన తర్వాత గోదావరిలో చోటు చేసుకునే రాజకీయం మరింత ఆసక్తికరంగా మారే అవకాశం కనిపిస్తోంది.